Hello అండి, welcome to my channel. This is Anusha. ఈ రోజు నేను వసుధ శారీ హౌస్ కి వచ్చానండి. That maggam work blouse చాలా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయంటే ఒకసారి మీకు కూడా ఇప్పుడు యూజ్ అవుతుంది వచ్చే శ్రావణ మాసంకి, ఇప్పుడు ఆషాఢంలో. సో చాలా మంది ఇప్పుడు షాపింగ్ మూడ్ లోనే ఉంటాం. ఈ టూ మంత్స్ అసలు షాపింగ్ చేసి చేసి అలసిపోవాల్సిందే. సో అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మనము శారీ ఒక ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకున్నా కూడా బ్లౌజ్ కి ఇంకా ఎక్స్ట్రా అవుతుందండి. అంటే ఆల్మోస్ట్ థౌసండ్ రూపీస్ శారీకే ఫైవ్ థౌసండ్ బ్లౌజ్ అవుతుంది. సో అలా కాకుండా ఇక్కడ చాలా మంచి ఆఫర్ ఉంది, మీకు అందరికి యూజ్ అవుతుందని చెప్పి చూపిద్దామని వచ్చానండి. సో ఇక్కడ మనకు maggam work blouses starting just five hundred rupees నుంచే వస్తుంది. నేను క్లాత్ కూడా మనకు హాఫ్ పట్టు క్లాత్ లో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అంటే నేను వచ్చి చూశాను కాబట్టి నాకు కూడా నచ్చిందని మీకు కూడా యూజ్ అవుతుందని అప్లోడ్ చేస్తున్నాను వీడియో. సో ఫస్ట్ వచ్చేసి దీంట్లో చాలా రేంజెస్ ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకు ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంది బ్లౌజ్. సో దాంట్లో ఉన్న డిజైన్స్ అవన్నీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ చూద్దాము. సో చూడండి, మీకు క్లాత్ మాత్రం అస్సలు మనము బయట maggam work చేపిస్తే మనం బొటిక్ లో ఇస్తాం కదా, సేమ్ వాళ్ళు కూడా ఇదే క్లాత్ మీద వర్క్ చేస్తారు. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్. మనం ఎలాంటి స్టిచ్చింగ్ చేస్తే తర్వాత ఏమన్నా కుట్టు ఉడుతుంది అన్న ఫీలింగ్ కూడా ఉండదండి. చాలా మంచిగా ఉంది క్లాత్ కూడా, డిజైన్ కూడా. సో మనకు సింపుల్ గా, హెవీగా వద్దు, సింపుల్ గా కావాలి అనుకోని సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకు సో ఇది బెస్ట్ ఆప్షన్. ఇది వచ్చేసి మనకు నెక్కు వస్తుంది, మొత్తం కుందెన్స్ తో బీడ్స్ తో ఉందండి మొత్తం. ఇవి వచ్చేసి హ్యాండ్స్. సో ఇలా వస్తుంది మనకు హ్యాండ్ కి ఇలా వస్తుందండి. సో దీంట్లో మనకు ఎన్ని మీరు జస్ట్ శారీస్ తెచ్చుకొని మనకి ఇక్కడ మీకు ఏ శారీ ఎలాంటి కలర్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మీరు శారీస్ తెచ్చుకుంటే చాలు. సో దీంట్లో ఇంకొక మెరూన్ కలర్ అండి. అంటే ప్రతిదీ డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. హ్యాండ్ కి చూడండి, ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్. సో నెక్ వచ్చేసి ఇలా బీడ్స్ వచ్చింది. సో మెరూన్ కలర్ ఉంది. సో పింక్, దీంట్లో హ్యాండ్ డిజైన్ చూడండి, ఒక ట్రీ టైప్ ఉంది. సో వర్క్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. సో క్లాత్ కూడా చూడండి. సో చాలా బెస్ట్ అండి. జస్ట్ మనకు ఇంత వర్క్ కూడా మనకు five hundred and fifty rupees అంటే ఇంకా నేనే తీసేసుకుంటున్నాను, మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. సో దీంట్లో ఈ కలర్ అండి, ఇది కొంచెం మన పర్పుల్ కలర్ టైప్ ఉంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఇలా దీపం టైప్ వచ్చింది. ఇంకొక డిజైన్, ఇంత హెవీ వర్క్ చూడండి, స్టోన్ వర్క్ వచ్చింది, బీడ్స్, కుందన్స్. సో ఇలా వచ్చిందండి ఇది కూడా. దీని నెక్ డిజైన్ వచ్చేసి ఇలా.
సో బ్యాక్ సైడ్ కూడా మనకు టోటల్గా ఓవరాల్గా వర్క్ కవర్ అయ్యేటట్టే ఇచ్చారు. సో ఇది ఇలా, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, హ్యాండ్కి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కలర్ వచ్చేసి మొత్తం హ్యాండ్ మొత్తం ఇలా వచ్చింది. అంటే మనకు టోటల్గా హ్యాండ్కి మొత్తం బీడ్స్ వచ్చాయి. చూసారు కదా, ఇవైతే మనకు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీసే. సో చాలా బాగున్నాయి, ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం థౌజండ్ ఫిఫ్టీ రేంజ్ చూద్దాం. ఇంతకు ముందు సెవెన్ ఫిఫ్టీ blouses ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కి వచ్చాయని చెప్పాను కదా. సో ఇవి వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి ఇవి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకు జస్ట్ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ఈ వర్క్ చూసి అయితే మీరు రియల్గా షాక్ అవుతారు, ఇంత మంచి వర్క్ వస్తుంది అని చెప్పి. సో చూడండి, ఇదంతా మనకు హ్యాండ్ వర్క్, మనకు హ్యాండ్కి ఇలా వస్తుంది. మనకు వైట్ స్టోన్స్ ఇంకా థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది చూడండి. ఇక్కడ మొత్తం బీడ్స్తో వచ్చింది. మొత్తం హ్యాండ్ ఫుల్ హెవీ వర్క్ అన్నట్టు హ్యాండ్కి మొత్తం. ఇది వచ్చేసి నెక్ మొత్తం బ్యాక్ సైడ్ కూడా టోటల్గా ఇలా మనకు కుందన్తో ఇచ్చారు. ఇది వచ్చేసి నెక్ అండి. సో మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేస్తున్నారు. ఒక్క బ్లౌజ్ మీద మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను చూడండి. సో ఇది కూడా చూడండి, pink colour, total heavy work అండి ఇదంతా. ఇదే మనము maggam work షాప్కి వెళ్ళి జస్ట్ ఇదే డిజైన్ చూపించి మీరు వర్క్ చేయమంటే ఈజీగా వాళ్ళు ఫోర్ ఫైవ్ థౌజండ్ అడుగుతారండి ఈ వర్క్కి మాత్రం. ఈ థౌజండ్ రూపీస్కి మాత్రం మీకు అస్సలు చేయరు వాళ్ళు maggam work మాత్రం. సో నెక్ డిజైన్ చూడండి, ఇదంతా ఇలా ఓవరాల్గా నెక్ మొత్తం కవర్ అయిపోయింది. సో హ్యాండ్స్ కూడా టోటల్ ఫుల్ ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. వావ్, నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది పర్పుల్ కలర్ కాంబినేషన్లో. టోటల్గా స్టోన్ వర్క్ అండి ఇది, మనకు బీడ్స్ స్టోన్ వర్క్ టోటల్ మొత్తం. ఇదంతా హ్యాండ్స్కి. ఇది వచ్చేసి నెక్ డిజైన్. నెక్ కూడా ఇక్కడ మనకు స్టోన్ ఇచ్చారు, బీడ్స్ ఇచ్చారు, ఇంకా థ్రెడ్ వర్క్ కూడా ఉంది లోపల. మన అది జరీ ఉంటుంది కదా, జరీతో వర్క్ చేసింది కూడా ఉంది. జరీ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది. సో టోటల్గా ఇలా ఉంది బ్లౌజ్, హెవీ బ్లౌజ్. వావ్, ఇది కూడా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. సో ఏ దేనికదే డిఫరెంట్ డిజైన్. సో ఇది కూడా కొంచెం బాగుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంది. లో టోటల్గా మనకు లోపల ఒకసారి లోపల చూడండి, అంత థ్రెడ్ వర్క్ వచ్చింది దీంట్లో, థ్రెడ్ ఇంకా జరీతో వచ్చింది వర్క్ కూడా.
సో ఇది వచ్చేసి నెక్ డీసెంట్ అనిపిస్తుంది, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. పట్టు శారీస్ తెచ్చుకొని మన శారీ కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకొని తీసేసుకోవడమే. సో ఇది ఇంకా మ్యాంగో డిజైన్ టైప్ వచ్చిందండి. సో టోటల్గా మ్యాంగోస్, మ్యాంగోస్ మధ్యలో వైట్ స్టోన్స్ ఇంకా బీడ్స్తో వచ్చింది. ఇది సెల్ఫ్ కలర్ థ్రెడ్ పెట్టి వర్క్ చేశారు చూడండి. ఇదంతా థ్రెడ్ వర్కే, జరీ థ్రెడ్తో వచ్చింది ఇదంతా. సో మనకు అసలు ఎలాంటి అది పోదు థ్రెడ్ వర్క్. సో నెక్ చూడండి, కొంచెం పాట్ షేప్ పెట్టారు నెక్, ఇలా పాట్ డిజైన్ వచ్చింది. సో ఇది ఒక డిఫరెంట్. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా కొంచెం మనకు మ్యాంగో టైప్ తీసుకొచ్చారు డిజైన్. ఇది కూడా స్టోన్ థ్రెడ్, టోటల్ హ్యాండ్ మొత్తం కవర్ అయిపోతుంది మనకు వర్క్తోనే. మనకి ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి నెక్, మనకి ఇలా రౌండ్ నెక్ టైప్ ఇచ్చేసారు, యూ షేప్. హ్యాండ్ మొత్తం టోటల్గా మనకు ఇక్కడ నుంచి ఎల్బో హ్యాండ్స్ వరకు ఎంత బాగుంది చూడండి. హెవీ వర్క్తో చాలా బాగున్నాయి. జస్ట్ థౌజండ్ రూపీస్కే. మీరు డిస్క్రిప్షన్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వీళ్ళ నెంబర్స్ కానీ షాప్ అడ్రస్ కానీ ప్రతిదీ మెన్షన్ చేశాను. అలాగే వీళ్ళ నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది కదా, మీకు ఒకవేళ ఆన్లైన్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉంది, లేదంటే షాప్కి వచ్చి కూడా తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు ఈ థౌజండ్ ఫిఫ్టీలోనే చూడండి, కాంట్రాస్ట్ కావాలనుకున్న వాళ్ళకి కొంచెం maroon colour yellow colour sari combination, అంటే మనకు మన పెళ్లి టైంలో ఎక్కువ మెరూన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటాయి కదా పట్టు శారీస్. ఓల్డ్ పట్టు శారీస్ కి ఇలాంటి ఒక బ్లౌజ్ తీసుకొని మనం స్టిచ్ చేసుకుంటే బాగా సెట్ అయిపోతుంది. చూడండి, ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్, టోటల్ గా థ్రెడ్ అండి, థ్రెడ్ తో ఇది కూడా చాలా బాగుంది. సో నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. సో మనకు ఓల్డ్ పట్టు శారీస్ అప్పుడు కూడా మనకు ఆ బ్లౌజులు కూడా సెట్ అవ్వవు కాబట్టి ఇలా మనం తీసేసుకొని స్టిచ్ చేపించేసుకుంటే శారీ కూడా మంచి లుక్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా మనకు షేప్ అంటే క్లాత్ అంతా సేమే, జస్ట్ డిజైన్ ఇంకా షేప్ మారుతుందండి. ఇది మామూలుగా అయితే మనకు two thousand five hundred rupees change, ఇది ఎయిటీన్ ఫిఫ్టీకి వస్తుంది. సో జస్ట్ ఆషాఢం సేల్ అన్నట్టు. సో మనకి ఇది ఎయిటీన్ ఫిఫ్టీకి ఒకసారి చూడండి ఎంత బాగుంది నెక్ అసలు. చూడండి మనకు ఇలా డిఫరెంట్ వచ్చింది. నెక్స్ట్ మొత్తం పర్ల్స్ బీడ్స్ స్టోన్స్ తో. సో చాలా బాగుంది లుక్ చూడడానికి. ఇదైతే కంపల్సరీ గ్యారంటీగా బొటిక్ లో మాత్రం చాలా దీనికి డబల్ ట్రిపుల్ ప్రైస్ తీసుకుంటారు. జస్ట్ మనకు ఎయిటీన్ ఫిఫ్టీకి. హ్యాండ్స్ కూడా చూడండి, టోటల్ పర్ల్స్, ఇది వచ్చేసి నెక్ మన సైడ్కి ఇట్లా బ్లౌజ్కి సైడ్ ఉంటుంది కదా, అది కూడా చూడండి హెవీగా ఇచ్చారు. సింపుల్ హ్యాండ్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఇలా ఇచ్చారు. ఎట్లాగో మనకు నెక్ బ్యాక్ మొత్తం హెవీ ఉంది కాబట్టి హ్యాండ్కి ఇలా ఇచ్చారు, బాగుంటది.
బోట్ నెక్ వస్తుంది.
బోట్ నెక్ వస్తుంది, పర్ల్స్ ఇచ్చారు, బాగుంది. స్టిచ్చింగ్ కూడా చాలా గట్టిగా ఉందండి, తొందరగా ఏం పోదు. సో ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఈ బ్లౌజ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. Black and white gold colour combination. అంటే మనకు సిల్వర్ బార్డర్ ఉన్న సెట్ అవుతుంది, సిల్వర్ బార్డర్ ఉన్న సెట్ అవుతుంది, గోల్డ్ బార్డర్ ఉన్నా కూడా సెట్ అవుతుంది. సో బ్లాక్ కలర్ ఇది కూడా ఎంత బాగుంది చూడండి. మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అసలు. సో దీనికి సైడ్ మన నెక్ సైడ్ కూడా మొత్తం హెవీగా ఇచ్చారు. ఇది సైడ్, ఇది వచ్చేసి మనకు ఇట్లా వి టైప్ ఇచ్చారు. హ్యాండ్స్ మొత్తం కిందంతా సేమ్ మనకు పర్ల్స్ తో ఇచ్చి జెరీ థ్రెడ్ తో ఇచ్చారండి. ఇది వచ్చేసి హ్యాండ్. సో హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది హ్యాండ్ కి. సో దీంట్లోనే మనకు ఇంకొక కలర్ అండి, ఇది కూడా చూడండి. ఇది మనకు బోట్ నెక్ టైప్ వచ్చింది. సేమ్ మనం ఫస్ట్ చూసిన blouse type, same design, boat neck, just colour change అయింది అంతే, సేమ్ డిజైన్. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇలా వస్తుంది హ్యాండ్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇవి ఇంకో కొంచెం అవంతా మనకు పర్ల్స్ టైప్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకు టోటల్ స్టోన్ వచ్చి కింద బీడ్స్ వచ్చాయి. సో కింద బీడ్స్, స్టోన్, థ్రెడ్, కుందన్స్ చూడండి. సో మనము ఎక్స్ట్రాగా పెట్టించుకోవాల్సిన పని లేకుండా కిందనే ఇచ్చారు బీడ్స్. సో ఈ నెక్ కూడా హెవీ వచ్చింది చూడండి. మనకి ఇక్కడ నెక్ కూడా ఇలా బీడ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు సైడ్ కాలర్. ఇది కూడా మనం సేమ్ బోట్ నెక్ అండి, కాకపోతే కలర్ మనకు చేంజ్ అయిపోయింది, సేమ్ బోట్ నెక్ డిజైనే. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది మనకు సైడ్కి హ్యాండ్స్కి. సో ఎయిటీన్ ఫిఫ్టీ ఆర్డర్ చేసేసుకోండి. అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మనకు ఎయిటీన్ ఫిఫ్టీకి వస్తుందంటే ఇంకా అంత మంచి ఆఫర్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకుంటాను చెప్పండి మనం. సో ఇది గ్రీన్ కలర్లో టోటల్గా ఇవి మనకు పర్ల్స్ వచ్చాయండి. కొంచెం హెవీ ఉంది, పర్ల్స్ బీడ్స్తో వచ్చింది. ఇది కూడా బోట్ నెక్తో వచ్చింది. సో సైడ్కి వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ కూడా హెవీగానే ఇచ్చారండి మనకు. బ్లౌ నెక్ హెవీగానే ఉంది, హ్యాండ్స్ కూడా చూడండి ఇలా వస్తుంది.
టోటల్గా ఓవరాల్గా అయితే ఇలా ఉన్నాయి blouses. సో చూసారు కదండి వీడియో. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.